Hi hello welcome back to Savitri vlogs. మనకి శ్రావణ మాసం రాబోతుంది కదండి. శ్రావణ మాసం అంటేనే స్త్రీలకు చాలా ప్రత్యేకం. ఎందుకంటే సౌభాగ్యాన్ని ఇంకా సిరి సంపదలను ఇచ్చే వరలక్ష్మి వ్రతం ఈ మాసంలోనే వస్తుంది కాబట్టి స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. అయితే ఈసారి వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మనకు శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదో తారీఖున శుక్రవారం నుండి ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు శనివారం అమావాస్యతో అయితే శ్రావణ మాసం ముగుస్తుంది. మనకు శ్రావణ మాసం శుక్రవారంతో అయితే మొదలైందండి. అందువల్ల అయితే ఐదు శుక్రవారాలు అయితే వచ్చాయి. అయితే మనం పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారాన్నే వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం కదండి. ఈసారి ఆగస్టు ఎనిమిదో తారీఖున పౌర్ణమి ఇంకా శుక్రవారం అయితే కలిసి వచ్చాయి. చాలా విశేషమైన రోజు ఈరోజు. ఒకవేళ మీకు ఆగస్టు ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కుదరకపోయినట్లయితే మిగిలిన శుక్రవారాలు అయితే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఏ రోజైనా మనకి చాలా ప్రత్యేకంగా అయితే ఉంటుంది ఈ మాసం అంతా కూడా. ఇంకా పూజలు వ్రతాలు విశేషంగా అయితే చేసుకోవచ్చు. చూశారు కదండి వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చిందో. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అయితే అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి.